శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. దేవతా స్వరూపాల్లో హనుమంతుడి స్వరూపం తక్షణం అంటే అతి త్వరగా ఎవరైనా అనుగ్రహం ఇస్తారు అంటే అది కేవలం మన ఆంజనేయ స్వామి వారే. ఈ ఆంజనేయ స్వామి వారిని పూజించడానికి ఏ విగ్రహమో, ఏ పటమో లేదా ఇంకేదైనా ప్రతిరూపాలు అవసరం లేదు. కేవలం గాలిలో హనుమ అని రాసి అక్కడనే మనము హనుమస్వామిని తలుచుకున్నంత మాత్రాన్నే ఆ క్షణంలోనే ఆయన యొక్క అనుగ్రహం మనకు వస్తుంది, ఆయన యొక్క రక్షణ కూడా వస్తుంది. ఇలాగే మనము ఏదైనా తీర్థయాత్రలకు లేదా ఏదైనా యాత్రలకు వెళ్తున్నామో, హైవేస్ చాలా డేంజరస్ హైవేస్ ఉంటాయి, అక్కడ ప్రయాణం చేయాల్సి వస్తుంది, లేదంటే ఏదైనా కొండలు ఎక్కవలను, అటువంటి అప్పుడు అంతా మనము ఆంజనేయ స్వామిని తలుచుకున్నంత మాత్రాన్నే ఆయన మన రక్షణ చూసుకుంటారు. అలాగే మీరు పడుకునే ముందు కూడా ఈ యొక్క హనుమంతుడి నామాలు తలుచుకున్నంత మాత్రాన్నే మనకు ఎటువంటి భూత పిశాచ భయాలు ఏవీ ఉండకుండా మనల్ని స్వామి చూసుకుంటారు. అలాగే మీకు ఎప్పుడైనా పీడకలలు లేదా చాలా భయంకరమైన కలలు వస్తే కానీ అప్పుడు కూడా మీకు మెలకు వచ్చినప్పుడు ఈ యొక్క 12 నామాలను తలుచుకున్న మాత్రాన్నే మీకు అటువంటి ఏ బాధ భయము ఉండదు. ఇంకొకటి ఏమిటంటే స్వామిని తలుచుకొని ఏ పని మొదలుపెట్టినను మనకు ఆ పనులన్నీ సర్వత్రా విజయాలే ఇస్తాయి. అంటే స్వామి విజయమునే ఇస్తారు. కాబట్టి మనము ఎప్పుడైనాను ఈ స్వామి నామాలను తలుచుకొని ఏ కార్యం తలపెట్టినా మనకు ఖచ్చితంగా విజయాలే మనకు సిద్ధిస్తాయి. కాబట్టి ఈ 12 నామాలను మీరు అనుక్షణము తలుచుకోవచ్చు. ఇవి చాలా శక్తివంతమైన నామాలు. ఇందులో ప్రతి నామానికి ఎంతో చరిత్ర ఉంది. ఇప్పుడు ఆ 12 నామాలు తెలుసుకుందాం. హనుమాన్ అంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమితవిక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోకవినాశకః లక్ష్మణప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః. స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్.